Welcome to LavanyaRandoms. ఇవాళ మనం వచ్చేసి గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో ఉన్నాను. విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి నియర్ బై ఉన్న షాప్ ఇది. శారీ స్టోర్ అనమాట ఇది. సో ఇక్కడ వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ అండి. మంచి బ్రైడల్ రిలేటెడ్ దగ్గర నుంచి డైలీ వేర్ శారీస్ కానీ ఫ్యాన్సీ కానీ సూపర్ వెరైటీస్ చాలా మంచి క్వాలిటీలో దొరుకుతాయి. నా ముందున్నవన్నీ కూడా ఇవాళ వీడియోలో కవర్ చేయబోతున్నటువంటి శారీస్. స్టార్టింగ్ ఇవాళ 900 అండి.
900 నుంచి ఒక 3000 వరకు ఉన్నాయండి.
ఓ
నియర్లీ మ్యాక్సిమం 3000 అనుకుంటా. సో బేసికల్లీ అన్నీ ఉన్నాయి మిక్స్ అండ్ మ్యాచ్. ఇందులో ఏంటంటే అన్ని ఆఫర్స్ 70% వరకు పెట్టాము.
ఆఫర్ ప్రైజెస్. Oh my God, చాలా బాగున్నాయి quality. Mainly material and designs అనమాట. మార్కెట్లో ఎక్కడ దొరకనటువంటి డిజైన్స్. సో పెట్టుబడులకు కానీ కమింగ్ అప్ మనకి ఇంకా ఆషాఢం తర్వాత శ్రావణమే వస్తుంది. పెట్టుబడులకు కానీ మనకైనా కానీ అండ్ వెడ్డింగ్ సీజన్ కూడా ఉంటుంది కాబట్టి డెఫినెట్లీ యూజ్ అవుతాయి. అన్ని వెరైటీస్ ఉన్నాయి, మీకు అన్ని చూపిస్తాను. ప్రైస్ రేంజ్ కూడా రీజనబుల్గా ఉంటుంది. పట్టులో కూడా 1500 అలా దొరికేస్తున్నాయి. క్లియర్గా స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది వచ్చేసి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్ లొకేట్ అయి ఉంటుంది షాప్. అన్నీ ఓపెన్ చేసి ప్రైసింగ్తో సహా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియో. స్టార్ట్ చేద్దామంటే వీడియో అయితే ఫస్ట్లీ మంచి రాణి పింక్ కలర్లో చూస్తున్నాము. ఇది టోటల్ వీవింగ్లో వస్తుంది అనమాట శారీ వచ్చేసి. ఇప్పుడు అన్ని ప్రైజెస్ కూడా తగ్గించి పెట్టేశాము. పళ్ళు ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, పళ్ళు కానీ శారీ కానీ అదంతా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి బుటీస్లో వస్తుందండి. మంచి రాణి పింక్ టోటల్ వీవింగ్లో light weight sari. Price only 2100 rupees ఇది. Shipping AP and Telangana free shipping వస్తుందండి. అండ్ అదర్ స్టేట్స్కి ఏమైనా కానీ మీరు షిప్పింగ్ పే చేయాల్సి ఉంటుంది. ఇవి వచ్చేసి జామ్దానీస్లో 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. 900 రూపీస్ రేంజ్లో వస్తుంది ఇది. ఆల్ ఓవర్ ఇది కూడా వీవింగ్ వస్తుంది, బట్ చాలా రిచ్గా ఉంటుంది శారీ కట్టుకుంటే. ఇలా వస్తుంది అనమాట శారీ అంతా మనకి. శారీ ఆల్ ఓవర్ ఇది. ఇన్నిదేమో బ్లౌజ్ అండి. దీంట్లోనే ఇంకొక కలర్ వచ్చేసి క్రీమ్ కలర్ ఈ విధంగా ఉంటుంది మనకి. క్రీమ్ షేడ్లో వస్తుంది. All over cream, light colour అనమాట. ఇదైతే చాలా లైట్గా ఉంటుంది. ట్విన్నింగ్ లాగా కూడా చేసుకోవచ్చు, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో తీసుకొని. ఈ sari look just 900 rupees. Screen shot తీసుకొని మీరు వాట్సాప్లో షేర్ చేయొచ్చు. అండ్ ఒక్కొక్కటి ఒక్కో శారీ ప్యాటర్న్, ఫ్యాబ్రిక్స్ వేరున్నాయి అండ్ డిజైన్స్ కూడా వేరున్నాయండి. ఇది ప్యూర్ గోల్డెన్ టిష్యూలో వస్తుంది, మీనాకారి వర్క్ తోటి. కంప్లీట్ శారీ లుక్ వచ్చేసి ఇది. పళ్ళు అండ్ శారీ అండి ఇది. దీనికి టాజల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి బ్రొకెడ్లో వస్తుంది, మంచిగా ఉంటుంది రిచ్గా. అగైన్ ఇది ప్రైసింగ్ వచ్చేసరికి మనకి ఓన్లీ 1800 రూపీస్ అండి ఇది శారీ ప్రైస్. వెరీ రీజనబుల్గా ఉంటాయి కాస్ట్ కూడా. మనకి ఇలాంటి పట్టు ఇలా కొంచెం టచ్ చేసామంటే మాత్రం మినిమం టు మినిమం 25 అలా పెట్టాల్సిందే. ఇది పిచ్వై డిజైన్లో వస్తుంది, పైథానీ మునియా బార్డర్లో అండి. ఇది ప్యూర్ పట్టులో చాలా సిల్కీగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. నేను ఒకసారి ఓపెన్ చేస్తాను. అండ్ ఇక్కడ నుంచి నేను పింక్ కలర్ శారీ కట్టుకున్నాను, దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ శారీ మళ్ళీ దొరకట్లేదు, కానీ కొంచెం అలాంటి ఫీల్ ఉండి పిచ్వై డిజైన్లో ఈ శారీ మీరు తీసుకోవచ్చు. ఇలా వస్తుంది, కింద ఇది వస్తుంది, కింద ఇది, పైన అది. పెళ్ళికి కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. శారీ కలర్ కూడా యూనిక్గా ఉంటుంది. ఇది 5500 రూపీస్ అండి ఇది ఆఫ్టర్ డిస్కౌంట్. సో ఇది మ్యాక్సిమం ప్రైస్ ఇదేనేమో ఇవాళ వీడియోలో. ఇంకా అన్ని రిమైనింగ్ బిలో 2 బిలో 3 అలానే ఉన్నాయి. ఇది వచ్చేసి శారీ 2800 రూపీస్. పింక్ కలర్లో చూస్తున్నాము, ఫ్యాన్సీ వస్తుంది పింక్ కలర్. ఆల్ ఓవర్ ఇలా చిన్న చిన్న లైన్స్ వచ్చేసి బుటీస్ వచ్చేస్తాయి. పళ్ళు అండ్ కాంట్రాస్ట్ సెల్ఫ్ బ్లౌజ్. మీకు ఏదైనా శారీ నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇది వచ్చేసి కలంకారీ డిజైన్లో వెరీ లైట్ వెయిట్, చాలా బాగుంది. ఇది ప్రైజింగ్ ఓన్లీ 1300 రూపీస్. 1300కి ఇంత బ్యూటిఫుల్ క్వాలిటీ శారీ ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ ఇలా ఫిగర్స్ వచ్చేస్తాయండి కలంకారీ. ఇక్కడేమో మీరు చూస్తే ఒకటే మోనోటోన్లో ఉంది, ఇక్కడ మల్టీ కలర్లో వచ్చింది. పళ్ళు ఇది అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది మస్టర్డ్ షేడ్. షాప్కి వస్తే మాత్రం అన్నీ క్లియర్గా ఓపెన్ చేసి చూసుకోవచ్చు మీరు. ఇది వన్ మోర్ టోటల్ వీవింగ్లోనే very light weight sari, contrast బార్డర్లో. ప్రైజింగ్ వచ్చేసరికండి ఓన్లీ 1250 రూపీస్. వీటిలోనే మనకి ఇంకా ఇంకా కలర్స్ కూడా వస్తాయి, నేను మీకు అన్నీ చూపిస్తాను క్లియర్గానే. ఇది కంప్లీట్ శారీ లుక్. రామా గ్రీన్కి వైన్ షేడ్లో చాలా సాఫ్ట్ ఉంటాయి. ఇక్కడ నుంచి నేను ఒక 2-3 శారీస్ కూడా ఇంతకుముందు తీసుకున్నాను, చాలా సాఫ్ట్. అండ్ మనకి ఇక్కడ దొరికే శారీస్ బయట ఎక్కడ కూడా దొరకవు. ఇది dark purple and peacock blue కలర్లో వస్తుందండి. ఇది ప్రైజింగ్ వచ్చేసరికి ఓన్లీ 1450. దాదాపు 50% to 70% price drop చేశారు ప్రతి శారీ మీద. వన్ మోర్ సాఫ్ట్ బనారస్లో లైట్ ఆరెంజ్ కలర్ శారీ అంతా మనకి ఇలా ఉంటుంది. స్క్రీన్ షాట్స్ తీసుకోండి, మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయినా షేర్ చేసేయచ్చు ఇలా. అండ్ ఇది టిష్యూ, టిష్యూ మీద కలంకారీ వచ్చింది. ప్రైజింగ్ ఓన్లీ 1000 రూపీస్. ఇది ఆల్ ఓవర్ ఇలా డిజిటల్ ప్రింట్ లాగా వచ్చేస్తుందండి టిష్యూ. కంప్లీట్ శారీ ఇది, పళ్ళు ఇది, బ్లౌజ్ కూడా ఇలానే వస్తుంది.
ఇవన్నీ రిచ్గా ఉంటాయి అండ్ పెట్టుబడులకు కూడా బాగుంటాయి. కోటాలో అండి, కోటాలో మొత్తం బుటీస్ వచ్చేస్తుంది. ప్రైస్ ఓన్లీ 1450 రూపీస్. అన్నీ వేరు వేరు ఉన్నాయి ప్రైజెస్. మనం రెగ్యులర్గా ఏంటంటే ఒక సెట్ ఆఫ్ పీసెస్ చూపించి ఇంక ఇవన్నీ ఇదే ప్రైస్ అని చెప్తూ ఉంటాం ఈ గోల్డెన్ బ్లూ ఎంపోరియా నుంచి. ఈసారి అయితే అన్ని వేరే వేరే ప్రైజెస్ ఉన్నాయి. 1000లో ఉన్నాయి, 5000లో ఉన్నాయి, 2000లో ఉన్నాయి. దీంట్లోనే ఇది ఇంకొక కలర్ అండి, ఎల్లో షేడ్, ఎల్లో, గ్రీన్, పిస్తా గ్రీన్ ఇది, అండ్ రామా గ్రీన్. బ్యూటిఫుల్గా ఉన్నాయి లైట్ కలర్స్ అన్నీ. అండ్ ఫ్యాన్సీ అని చెప్పాం కదా, very light crushed space silk fabric ఇది. ఇలా వచ్చేస్తుంది. అసలు ఒక 200 గ్రామ్స్ కూడా ఉండదేమో సారీ, అంత లైట్ వెయిట్ ఉంది మస్టర్డ్ షేడ్లో. ప్రైజింగ్ ఓన్లీ 2000 రూపీస్. మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్స్లో అండి ఇవన్నీ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది షేడెడ్లో వస్తుంది. Price only 1500 rupees. Floral print మీద డ్యూయల్ షేడెడ్తో వస్తుంది పళ్ళు. అండ్ రన్నింగ్ శారీ అంతా ఇలానే ఉంటుందండి. ఇదేమో బ్లౌజ్. ఆల్ కలర్స్ ఆల్మోస్ట్ ఇవాళ మీకు అన్ని కలర్స్ కూడా కవర్ చేస్తాము. వెరీ సాఫ్ట్ జార్జెట్, ప్యూర్ జార్జెట్లో bright red colour and total weaving వస్తుంది. పళ్ళు పాటు ఇది. దీనికి సేమ్ సెల్ఫ్లోనే చిన్న చిన్న బుటీస్తో బ్లౌజ్. స్క్రీన్ షాట్స్ అయినా తీసుకోండి, వెంటనే తీసుకొని వాట్సాప్ చేయండి. మళ్ళీ పిక్స్ అలా అడిగినా కూడా షేర్ చేయలేము, చాలా డ్రెస్ చాలా శారీస్ ఉన్నాయి కాబట్టి అన్నిటి మీద కన్ఫ్యూజ్ అయిపోతారు. 1500 rupees only. One more weaving grand rich sari, pink కలర్లో చూస్తున్నాము. ఇదండి పళ్ళు, శారీ అంతా ఇలానే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా దీనికి సేమ్ పింక్లోనే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1950 రూపీస్. ఇది కూడాను టోటల్ వీవింగ్, బార్డర్ వీవింగ్ వస్తుంది, మధ్యలో అంతా డిజిటల్ ప్రింట్, పళ్ళు. సో టోటల్ శారీ వచ్చేసి ఇది. కలర్ కూడా కొంచెం కొత్తగా ఉంది చూసేదానికి. ప్రైస్ రేంజ్ వచ్చేసి ఓన్లీ 1000 రూపీస్ అండి. ఇది లైట్ వెయిట్గా కూడా ఉంది శారీ, సాఫ్ట్ బనారస్ వీవింగ్లో డార్క్ పికాక్ బ్లూ శారీ చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ కాపర్ జరీలో వచ్చింది, రెగ్యులర్ గోల్డ్ కాదు. కంప్లీట్ శారీ లుక్ ఇది. ప్రైజింగ్ ఓన్లీ 1250. ఇంతకుముందు ఇవే శారీస్ మనం 4000కి కూడా సేల్ చేస్తున్నాము, ఇప్పుడు ఓన్లీ 1250 రూపీస్. దీంట్లోనే కొంచెం జరీ కలర్ మారింది అండ్ ఫ్యాబ్రిక్ సేమ్ అండి. ప్రైజింగ్ ఇది కూడా 1800 రూపీస్. ఇంత బ్రైట్గా ఉందో చూసారా, చిల్లీ రెడ్.
ఇలా వస్తుంది సారీ, చిల్లీ రెడ్ కలర్లో. అండ్ ఇదే ఫ్యాబ్రిక్లో orange and mango yellow colour combination తీసుకున్నారు. సో కంప్లీట్గా శారీ అంతా ఇలా చెక్స్ చెక్స్ వస్తుంది. Price only 2000 rupees. ఇదే ఫ్యాబ్రిక్లో mango yellow stone cut work, border చూసినట్లయితే హెవీ కట్ వర్క్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా మనకి సేమ్ ఆరెంజ్లో వస్తుందండి, orange red colour. Price only 1100 rupees. ఇది ఎవరైనా బడ్జెట్లో బ్రైడల్ శారీ కూడా తీసుకోవాలి అనుకుంటే ఇవి best options. Georgette one more, yellow and green combination. Pricing వచ్చేసరికి అండి ఇది ఓన్లీ 1650 రూపీస్ ప్యూర్ జార్జెట్లో. ఈ రేంజ్లోనే ఎన్నో వెరైటీస్ చూపిస్తున్నాం మీకు. బిలో 2000. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, రిమైనింగ్ శారీ అంతా ఎల్లో కలర్లో ఉంటుంది. Tissue with cut work border, lace ఇచ్చారు, లైట్ గ్రీన్ కలర్, చాలా బాగుంటుంది రిచ్గా. కంప్లీట్ శారీ అంతా ఇలానే వస్తుందండి. ప్రైజింగ్ కూడా ఓన్లీ 1250 రూపీస్. వన్ మోర్, ఇందాక మనము చూసినటువంటి శారీ లాగానే ఈ గ్రీన్ కలర్ కొంచెం గ్రే షేడ్లు చూసాం కదా, అలా వస్తుంది. ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ అండి. అండ్ రిమైనింగ్ శారీ కలర్ ఇది. ప్రైజింగ్ కూడా 1500 రూపీస్. సో ఈ శారీ మనం ఆల్రెడీ చూసాము. వన్ మోర్ కలర్ బాందిని. ఇవి మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్స్లో ఉండి మనకి లోకల్గా దొరికేటువంటి బాందినీస్ కాదు, జస్ట్ 2000 రూపీస్లో వస్తుంది ఇంత మంచి వెరైటీ. పర్పుల్ కలర్. శారీ గురించి నాలెడ్జ్ ఉన్న వాళ్ళు లేదా ఫ్యాబ్రిక్స్ గురించి నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఐడియా ఉంటుంది. బట్ వచ్చామా ఏదో ఫ్యాబ్రిక్ తీసుకున్నామా అన్నట్లుగా ఉండే వాళ్ళకైతే ఈ క్వాలిటీస్ అర్థం కావు. బట్ మళ్ళీ చెప్తున్నా నేను, మంచి క్వాలిటీలో ఇస్తున్నారు. 2000 రూపీస్ ఓన్లీ. ఇది సాటిన్ మిక్స్లో వస్తుంది అనమాట, చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్. Price only 2000 rupees. బాందనీయే ఫ్యాబ్రిక్ వేరు, ఈ ఫ్యాబ్రిక్ వేరు వస్తుందండి, ఈ ఫ్యాబ్రిక్ వేరు. ఇది కంప్లీట్ శారీ. ఇది పళ్ళు. శారీ అంతా మనకి ఇలానే బాందని డిజైన్ వచ్చేస్తుంది. టిష్యూ శారీ ఇది, టిష్యూ కాదు స్పేస్ సిల్క్. ఫ్రెష్ పీసెస్ ఏనండి, ఓపెన్ కూడా చేస్తుంది మీ ముందు. ఆల్ ఓవర్ కట్ వర్క్ వస్తుంది అనమాట. వెరీ లైట్ వెయిట్ ఉంటుంది ఈ శారీ అయితే. చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకొని వెళ్ళడానికి కానీ, లేదా చాలామంది ఇప్పుడు రీల్స్కి కూడా యూస్ చేస్తున్నారు శారీస్ కట్టుకొని అలా చేయడము, వాటికైనా బాగుంటుంది ఇది. ఆల్ ఓవర్ కట్ వర్క్ వస్తుందండి. ఇది ప్రైసింగ్ ఓన్లీ 2000 రూపీస్కి వస్తుందండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మంచి ఫ్యాబ్రిక్లో all over cut work. Next variety ఇది అరౌండ్ 2900 రూపీస్, ప్యూర్ ఫ్యాబ్రిక్లో, చాలా ఫాలింగ్ ఉంది శారీ. లైట్ ఆనియన్ పింక్, ఇది వచ్చేసి పళ్ళు అండ్ సేమ్ కలర్లో బ్లౌజ్ వస్తుంది మనకి. 2900 రూపీస్ అండి. ఫస్ట్ చూసిన పింక్ అదే డిజైన్లో గ్రీన్.
Only 1600 rupees. So చాలా ఉన్నాయి క్వాంటిటీ అయితే. ప్రైస్ కూడా మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఇక్కడే చెప్తున్నాను. సో మీరు ప్రైజెస్ వినండి, క్లియర్గా వీడియో చూడండి, ఆర్డర్ చేసుకోండి. లైట్ గ్రీన్ కలర్లో పళ్ళు, all over the sari same colour blouse వస్తుంది. అండ్ ఇదే కలర్లో ఉండి ఇది కొంచెం ప్రీమియం శారీనే, ప్యూర్ బనారస్ సాటిన్లో వస్తుంది. కంప్లీట్ శారీ లుక్ ఇది చాలా బాగుంటుంది శారీ అయితే. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఇది 4000 రూపీస్. కొంచెం ప్రీమియం అన్నాం కదా, మంచి క్వాలిటీలో మోనోటోన్ అంటే ఒకటే కలర్లో వస్తుంది శారీ అంతా. ఇది కూడా ఆల్మోస్ట్ ఇదే ఫ్యాబ్రిక్లో లైట్ పింక్, ఆనియన్ పింక్ ఇది. Pricing only 4000 rupees. Almost ఇదే ఫ్యాబ్రిక్లో కానీ డిజైన్ మారుతుందండి. ఒకసారి మీకు ఓపెన్ చేస్తాను, సో that idea వస్తుంది. ఇది కలర్ మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది. చాలా సాఫ్ట్ ఉంది అసలు శారీ అయితే. గ్రీన్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో డార్క్ కాంబినేషన్. సో ఇలాంటివి పెళ్ళికి కూడా కట్టుకుంటే భలే ఉంటాము. ఇది పళ్ళు, కంప్లీట్ శారీ చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ. సాఫ్ట్. ఇప్పుడు మనం ఏదైతే పింక్ షేడ్లో చూసామో కొంచెం దగ్గరగానే వస్తుందండి ఫ్యాబ్రిక్. డిజైన్ వేరు, మ్యాంగో డిజైన్. ఇలా పెడితే ఇలా వెళ్ళిపోతుంది శారీ, అంత లైట్ వెయిట్లో ఉంది. అండ్ ఇది కూడా బార్డర్ వీవింగ్లో వస్తుందండి. అజ్రక్ స్టైల్లో వచ్చింది చూడడానికి, ఇలా ఓవెల్ షేప్లో. Pricing only 2500 rupees. ఇప్పుడు మనం ఏదైతే కొంచెం బ్లూలో చూసాం కదండి, 1500 రూపీస్ ఇది. బడ్జెట్లో కొంచెం అదే ఫీల్ ఉంటుంది సెల్ఫ్ టోన్లో. ఇది ప్రైజింగ్ ఓన్లీ 1700 రూపీస్ అండి. మనకి మంగళగిరి ఉంటుంది కదా, సో అలా వచ్చింది శారీ. చాలా బాగుంది శారీ అయితే, గ్రీన్ కలర్లో వస్తుంది. ఇలా light green, sorry dark green ఇది. ఆల్ ఓవర్ ప్లెయిన్ వస్తుంది, బార్డర్ హైలైట్ దీంట్లో, ఫ్యాబ్రిక్ హైలైట్ బ్లాక్. సో ఈ సాఫ్ట్ మెటీరియల్లో చాలా చూస్తున్నాము. ఇది గ్రే షేడ్లో వస్తుంది, ఆల్ ఓవర్ మ్యాంగో బూటీస్ అండి. చాలా సాఫ్ట్ మెటీరియల్ ఇవి. ఇలా వస్తుంది. ఇది ప్రైజింగ్ 3250 అండి. ఇది 3250 రూపీస్. ఇంకా చాలా ఉన్నాయి క్వాంటిటీ అయితే. నేను మీకు ప్రైస్ ఒకటి శారీ ఇక్కడ పెడుతున్నాను. ఇది 1650లో టోటల్ వీవింగ్లో వస్తుంది. లైట్ రస్ట్ షేడ్లో, రస్ట్ అండ్ క్రీమ్ కాంబినేషన్ వస్తుంది ఇది. అండ్ వీవింగ్లోనే ఇది కూడా పర్పుల్ కాంబినేషన్. ప్రైస్ వచ్చేసరికి 2000 రూపీస్.
శారీ ఇది ఈ కలర్లో లైట్ గోల్డెన్ అండ్ గోల్డెన్ కలర్లో బుటీస్ ఇచ్చారు ఆల్ ఓవర్. కాంట్రాస్ట్ బార్డర్ అండి ఇది. అండ్ ఇది వన్ మోర్ రస్ట్ షేడ్లోనే వెరీ సాఫ్ట్ మెటీరియల్, ఫ్యాన్సీగా ఉంటుంది. కాంట్రాస్ట్ ఇలా లేస్ ప్రొవైడ్ చేశారు. Price only 2000 rupees. Fancy mehndi green with cut work, price only 1580 rupees అండి ఇది. ఆల్ ఓవర్ కట్ వర్క్ వచ్చేస్తుంది శారీకి. చాలా ఉన్నాయి వెరైటీస్ అయితే, మీకు ఇప్పుడే దాదాపు ఒక 50+ వెరైటీస్ చూపించుంటాను. అండ్ ఇది one more highlight piece. Price వచ్చేసరికి ఓన్లీ 1700 రూపీస్ అండి ఇది. చాలా బాగుంటుంది శారీ కట్టుకుంటే. పికాక్ బ్లూకి డార్క్ బ్లూ వస్తుంది అనమాట, dark green dark blue, 1700 మాత్రమే. ఇది ఓపెన్ చేస్తాను. ఇదిగోండి పైతానీ బార్డర్లో ఎంత బాగుంటుందో శారీ అయితే. స్క్రీన్ షాట్స్ తీసుకోండి, వాట్సాప్లో షేర్ చేయండి. లిమిటెడ్ కలెక్షన్స్ ఇవి, మళ్ళీ ఇదే పీస్ కావాలంటే దొరకదు. సో యూనిక్ పీస్ మీ దగ్గరే ఉంటుంది, ఇంకెవరి దగ్గర కూడా ఉండదు. 2900లో ఇది మీనాకారీలో వస్తుందండి. మంచి కోటా జరీ మునియా border, premium sari one more. So మనం ఇది ఇందాక చూసాము వేరే కలర్లో, I think వేరే చూసాము. ఇది వచ్చేసి బాందినీలో వస్తుంది. Pricing only 1400 rupees. Pure bandhani ఇది 2000 రూపీస్లో. ప్యూర్ అని ఎందుకు అన్నామంటే మనకు ఆ బాందిని ఇక్కడ కట్టేసి ఉంటారనమాట. సో అందుకే మనకు ఆ ఫోల్డ్ కూడా పోలేదు ఇంకా. ప్యూర్ బాందిని సేమ్ వైన్ కలర్లో. ఇది పట్టు, ప్రైజింగ్ 1200 రూపీస్ అండి ఇది. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి లైట్ గ్రీన్, ప్రైజింగ్ కలర్లో అండి, చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. అండ్ ఇంకా ఇంకా చాలా ఉన్నాయి మీకు కలెక్షన్స్ అయితే. ఇది వచ్చేసి 3500 రూపీస్, ప్యూర్లో వస్తుంది అగైన్ ఇది కూడా. అండ్ జరీలోనే లైట్ జరీ అండి ఇది, లైట్ గోల్డెన్ జరీ. శారీ అంతా ఇలా వస్తుంది ఇది శారీ అండ్ పళ్ళు ఆల్ ఓవర్ స్ట్రైప్స్. ఇది కొంచెం పట్టు ఫీల్లో కల్నేత ఉంటుంది ఫ్యాబ్రిక్లో. ఇది ప్రైసింగ్ వచ్చేసరికి only 1950. Light onion pink colour bandhani డిజైన్లో సాఫ్ట్ మెటీరియల్. మనకి ఇక్కడ చూపించేది ఏది కూడా గుచ్చుకుంటుంది లేకపోతే రఫ్ ఉంది అనేలాగా లేదు. 5500లో with floral print all over and zari border. 1700 రూపీస్లో అండి ఇది. మంచి టిష్యూలో వచ్చేస్తుంది, tissue and digital print. Colours కూడా యూనిక్గా ఉన్నాయి, మీకు అన్నీ చూపిస్తున్నవి. ఇంకా ఉన్నాయి శారీస్ యాక్చువల్లీ 1500 రేంజ్లో అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్ అనమాట. జస్ట్ 2900 రూపీస్. ఇది ఆల్ ఓవర్ వస్తుంది.
అండ్ సో ఇప్పుడు మనం ఏదైతే పింక్ చూసాం కదా, సో అదే డిజైన్లో ఇంకొక కలర్ గోల్డెన్. ఫ్యాన్సీలో ఇంకొన్ని వెరైటీస్ ఉన్నాయి. సో ఇవి వచ్చేసి మంచి రెడ్ కలర్లో చూస్తున్నాము. ఇది ప్రైస్ రేంజ్ ఓన్లీ 1600 రూపీస్. ఇలా చాలా సాఫ్ట్ వస్తుంది ఫ్యాబ్రిక్. మీకు ఇవాళ చూపించేది ఏదైనా సరే నచ్చింది అనుకుంటే స్క్రీన్ షాట్స్ తీసుకోండి, లేదా డైరెక్ట్ వాకిన్ అవ్వండి. మీకు స్టోర్లో రెడీగా ఉంటాయి ఈ పీసెస్, రావడం తీసుకొని వెళ్ళడం అంతే. ఇది వన్ మోర్ వెరైటీ, మంచి పింక్ కలర్ మీద, రాణి పింక్ మీద సెల్ఫ్ వస్తుంది అండ్ కాంట్రాస్ట్ గ్రీన్ కలర్తో కూడా ఇచ్చారు. Only 1250 rupees. Golden colour tissue మీద టోటల్ వీవింగ్లో చాలా బాగుంది శారీ అయితే. పళ్ళు అండ్ రిమైనింగ్ శారీ అంతా మనకి ఇలానే వచ్చేస్తుంది. ఇది ప్రైసింగ్ కూడాను అండి 1250 ఓన్లీ. సో ఆల్మోస్ట్ కాదు, 50% తగ్గించేసి పెట్టేశారు అన్నిటి మీద. అండ్ ఇదే డిజైన్లో ఇంకొక కలర్ గోల్డెన్ కలర్కి, ఇందాక మనం గోల్డ్ చూసాం కదా, దీనికి లైట్ ఆరెంజిష్ మిక్స్లో గోల్డ్ కలర్లో వచ్చింది, సేమ్ ప్రైసింగ్. అండ్ ఇది వర్క్ వస్తుంది ఆల్ ఓవర్ the sari. ఇలా చాలా బాగుంటుందండి ఫ్యాన్సీ శారీ. దీంట్లోనే కలర్స్ ఉన్నాయి చాలా. Pricing only 1400 rupees. Green colour and ఇది వచ్చేసి పింక్ కలర్లో ఉండి లైట్ పింక్ షేడ్. చాలా సాఫ్ట్ మెటీరియల్ ఇది, total self weaving. Price only 1650 rupees. Quantity చాలా ఉంది కాబట్టి మీకు టైం లిమిట్స్ వల్ల ఎక్కువ చూపించలేకపోతున్నా, అంటే ఎక్కువ ఓపెన్ చేయలేకపోతున్నాము. శారీస్ అన్ని ఇలాగే పెడుతున్నా. సో మీరు షాప్కి వస్తే మాత్రం క్లియర్గా ఓపెన్ చేసుకొని ఫీల్ అయ్యి తీసుకోవచ్చు. ఇంకా ఇదండి, ఇవన్నీ కూడా మనం చూపించాలి ఇప్పుడు వీడియోలో. వైన్ కలర్లో వస్తుంది, చాలా సాఫ్ట్ ప్యూర్ ఫ్యాబ్రిక్స్ ఇవి. మీకు విడిగా 1000లో అలా తీసుకున్నాము అనుకుంటే అవి ఒకసారి కట్టి కట్టగానే పోగులు రావడం కానీ గ్యాప్స్ రావడం అలా వచ్చేస్తున్నాయి శారీస్కి. ఇవి మీకు ఎన్నిసార్లు వాడినా శారీ కలర్ పోదు, ఫ్యాబ్రిక్ కూడా ఏం పాడవదు. ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ ఇది. Price only 1800 rupees with total ఫ్యాబ్రిక్లోనే వచ్చిన ప్రింట్ ఇది. అండ్ వన్ మోర్ సాఫ్ట్, ఇప్పుడు వైన్ షేడ్ చూసాం కదండి, దాంట్లోనే ఇంకొక కలర్ అండ్ డిజైన్ వేరు. ఇవన్నీ వేరే వేరే ప్రైజెస్లో వచ్చాయి. మీకు ఏదైనా ప్రైస్ మిస్ అయినా ఒకసారి మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైజెస్ చెప్తారు. ఇది ఎగ్జాక్ట్లీ పట్టు లుక్ ఉంది. ఇలా వీవింగ్లో వచ్చింది అండ్ థ్రెడ్ వీవింగ్లో కూడా వచ్చాయండి బుటీస్. 1850 ఓన్లీ. దీంట్లోనే ఇంకొక కలర్, టూ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. 1850.
Cream and light pista green colour and sea green colour కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా. ప్రైజింగ్, సో ఇది కూడా మనకి ప్రైస్ అయితే మిస్ అయిందండి. మీకు వాట్సాప్ చేయండి, వాట్సాప్ చేస్తే ప్రైస్ చెప్తారు. ఇది వీవింగ్లోనే హెవీ స్టోన్ వర్క్ వచ్చింది బార్డర్స్లో. Price only 1350 rupees, 1350 only, చాలా తక్కువ. సో వీటి వరకు చూసినవన్నీ వేరే వేరే ఫ్యాబ్రిక్స్, వేరే వేరే ప్రైజెస్ ఉన్నాయి. 900 నుంచి స్టార్ట్ అయ్యి 5000 రేంజ్ వరకు చూసాము, 2000లో కానివ్వండి, 1500లో అట్లాగా. సో ఇప్పుడు నేను చూపించేది వచ్చేసి ఇది మనకి సెమీ పట్టులో వస్తాయండి. ప్రైస్ ఓన్లీ 1500 రూపీస్. చాలా ఉంది క్వాంటిటీ అయితే. సో ఇక్కడ చూసేదంతా కూడా వీటిలో ఉన్నటువంటి కలర్స్, డిజైన్సే. నీకు ఒక శాంపుల్గా 2-3 ఓపెన్ చేస్తాను. రిమైనింగ్ అంతా మనకి అదే ఫ్యాబ్రిక్లో ఉంటుంది, అదే జరీలో ఉంటాయి. కాకపోతే కలర్స్ వేరు, బుటీస్ వేరు, అవన్నీ మారిపోతాయండి. ప్రైస్ ఓన్లీ 1500 రూపీస్. ఇప్పుడు పట్లంగాలు కుట్టించుకోవడానికైనా కానీ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా చాలా బాగుంటాయి. ఎంత బాగుందో కదా, ఓన్లీ 1500 రూపీస్లో ఇది. శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు ఇది, దీనికి కాంట్రాస్ట్లో బ్లౌజ్. 1500 రూపీస్. చాలా సాఫ్ట్ ఉంటుంది, అస్సలకి గుచ్చుకోదు. మీరు ఏదన్నా అటు ఇటుగా శారీ కట్టుకున్నా ఎలా కట్టుకోవాలన్నా అలా ఫోల్డ్ అయిపోతుంది. ఇది ఇంకొక colour, red colour, chilli red, chilli red all over the sari. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటాయి. పళ్ళు అండ్ గ్రీన్ కలర్లోనే same blouse. Very soft material, light weight. ఏది పిక్ చేసుకున్నా 1500 రూపీసే. ఏపీ అండ్ తెలంగాణలో ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ వేరే స్టేట్స్కి ఎవరికైనా కొరియర్ కావాలి అంటే చేస్తారు, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది అంతే. ఈ కలర్ అయితే ఎంత డిమాండ్లో ఉందో, ఈ కలర్లో కూడా మనకి ఈ ప్రైస్ రేంజ్లో వచ్చేస్తున్నాయి పట్టు ఫీల్లో. సో ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేయండి వీడియోని. సో ఇవన్నీ కూడా కలర్స్ అండ్ డిజైన్స్ అండి, నేను ఇక్కడ పెడుతున్నాను. సో that మీకు ఏదైనా డిజైన్ నచ్చింది అనుకుంటే స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయొచ్చు. వేరే వేరే కలర్స్ ఇవన్నీ ఇట్లా. ఇది బార్డర్ వస్తుంది ఆల్ ఓవర్ the sari ఈ కలర్. చాలా క్వాంటిటీ ఉంది కాబట్టి వీడియోలు ఎంత అవ్వకుండా మీకు బోర్ కొట్టకుండా నేను ఇక్కడ పెడుతున్నాను అన్ని. ఇలా వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా కలర్స్ అండ్ కాంబినేషన్స్ అండి. మరూన్ కలర్ అండ్ గ్రీన్ కలర్లో ఇది వచ్చేసి orange colour. Just 1500 rupees only. ఏది పిక్ చేసుకున్నా కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. డెఫినెట్లీ ఒకటి కొందామని వచ్చి 2-3 కొనుక్కొని వెళ్తారు. పిల్లలకి పట్లంగాలకైనా సరే ఇది ఈజీగా ఒక 6-7 ఇయర్స్ ఏజ్ వాళ్ళకి ఇద్దరికి వచ్చేస్తాయి. మెహందీ గ్రీన్ కలర్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి శారీ కలర్, ఇదైతే పళ్ళు ఈ కలర్లో వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది. అండ్ ఇది శారీ బార్డర్ కలర్, పళ్ళు కలర్ కూడా ఇదే. సో ఇలా చాలా ఉన్నాయి కలర్స్ అయితే, కాంబినేషన్స్ వచ్చేసి గ్రీన్, ఇవన్నీ కూడా కలర్సే మనకి. స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేసేయండి. జస్ట్ 1500 రూపీస్. వీటిలో క్వాంటిటీ మీకు ఏదైనా ఫర్ సపోజ్ ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకుంటున్నాము, మీకు శారీస్ కావాలి అనుకున్నా కూడా ఈ ప్రైస్కి తీసుకొని మీరు ఈజీగా శారీ మీద ఇంకొక 500 యాడ్ చేసుకొని సేల్ చేసుకోవచ్చు. అంత మంచి క్వాలిటీ. హోల్సేల్ షాప్లో కూడా మనకుండా ఇవి డైరెక్ట్ వీవర్స్ నుంచే తెస్తున్నారు కాబట్టి ఇంత తక్కువకి వచ్చేస్తున్నాయి. Peacock blue colour. So ఎన్ని ఉన్నాయో చూడండి అసలు శారీస్ అయితే. ఇవన్నీ ఓపెన్ చేసేలోపు మీకు బోర్ కొట్టేస్తుంది, ఆ చూసిన ఫ్యాబ్రిక్లోనే కదా అని మేము ఓపెన్ చేయకుండా ఇలా పెడుతున్నాము. సో మీకు ఫర్ సపోజ్ ఏదైనా శారీ నచ్చింది అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయొచ్చు, లేదంటే షాప్కి వచ్చేసేయండి. శారీ బార్డర్ ఇది, అండ్ ఇది కూడా శారీ బార్డర్ కలర్లో ఇలా వస్తుంది. సో ఇది అనమాట శారీ. పళ్ళు ఇదండి, చాలా సాఫ్ట్ ఉంటాయి, మళ్ళీ చెప్తున్నాను. కాపర్ జరీలో కొన్ని ఉన్నాయి, గోల్డెన్ జరీలో కొన్ని ఉన్నాయి, అండ్ ఇది ప్యూర్ పట్టులానే ఉంది. జస్ట్ 1500 రూపీస్. దీంట్లో క్వాంటిటీ వచ్చేసి అరౌండ్ 500 నుంచి 1000 శారీస్ వరకు ఉంటాయి. ప్రైస్ డ్రాప్ కూడా చేసాము. ఇంతకుముందు మనము 4-5కి 3 ఇచ్చామండి. ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా వన్ మోర్. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీ కలర్స్ కూడా. ఫస్ట్ ఓపెన్ చేసాం కదా, దాంట్లోనే ఇంకొక కలర్ ఇది. And purple royal blue combination. So ఇది గ్రీన్, అసలు ఎంత బాగుందో శారీ. గ్రీన్ కలర్లోనే light and dark combinations. Same ఇదే డిజైన్లో ఇంకొక కలర్, 2 కలర్స్. కాపర్ జరీలో గ్రీన్ అండ్ మరూన్ కాంబినేషన్ ఇది. And so purple with onion pink, and ఇది కూడాను maroon with green combination. Wow, ఇది అసలు ఇంకెంత బాగుందో. సో పెట్టుబడులకైనా కానీ శ్రావణ మాసంలో ఆఫ్ అమ్మవారి కానీ లేకపోతే ముత్తైదులకు పెడుతూనే ఉంటాం కదా, వాళ్ళకి అందరికీ కూడా బడ్జెట్లో పట్టు శారీ పెట్టినట్లే ఉంటుంది. అసలు ఈ కలర్స్ అన్నీ బాగున్నాయండి, దేనికి దాందే కన్ఫ్యూజ్ అయిపోతారు మీరే ఏ శారీ తీసుకుందాము అని, అంత బాగున్నాయి. ఇది ఇంకా సాఫ్ట్గా ఉంది. పళ్ళు, శారీ కలర్, ఇవన్నీ జస్ట్ 1500 రూపీసే మీకు లాస్ట్లో చూపించినవి. ఫ్రీ షిప్పింగ్ ఏపీ అండ్ తెలంగాణకి, అదర్ స్టేట్స్కి ఎక్స్ట్రా షిప్పింగ్ పడుతుంది. ఏ శారీ అయినా తీసుకోవచ్చు, ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చు మీరు. అండ్ షాప్ విజిట్ చేసే పని అయితే గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి గోల్డెన్ బ్లూ ఎంపోరియా అని కొట్టి విజిట్ చేయండి. లేదు అనుకుంటే విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ దగ్గర నుంచి నరసింహపురి కాలనీ ఆర్చ్ ఉంటుంది, లోపలికి రాగానే డెడ్ ఎండ్లో వచ్చేస్తుంది అనమాట షాప్ మనకి, గోల్డెన్ బ్లూ ఎంపోరియా అని. నెంబర్కి కాల్ చేసినా అడ్రస్ చెప్తారు, కన్ఫ్యూజన్ ఏమీ ఉండదు. చాలా దగ్గర మెట్రోకి 2 minutesలో రీచ్ అయిపోవచ్చు. అండ్ రాలేని వాళ్ళకి చెప్పాం కదా, ఆప్షన్ ఆన్లైన్ ఉంటుంది ఎలాగో. సో మిస్ చేసుకోకుండా కొంచెం ఫాస్ట్గా వచ్చి పర్చేస్ చేసుకోండి.